అందరికీ నమస్కారం అండి. మెదక్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల యాజమాన్యానికి, అలాగే ఒక 10 నుండి 20 సంవత్సరాల క్రితము పనిచేసి మూతబడినటువంటి పాఠశాలల యాజమాన్యాలకు, అలాగే ప్రిన్సిపాళ్లకు ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏమిటనగా, గతంలో మీరు నడిపినటువంటి పాఠశాలలకు సంబంధించినటువంటి పాఠశాల రికార్డులను క్లోజింగ్ టైంలో డిపార్ట్మెంట్కు ఇవ్వకుండా కొన్ని పాఠశాలల యాజమాన్యము ఇంకా వారి దగ్గరే పెట్టుకున్నారు. ఎందుకంటే ఆ మూతబడినటువంటి పాఠశాలల యాజమాన్యాలు, ప్రిన్సిపాల్ కానీ కరస్పాండెంట్స్ కానీ సంబంధిత విద్యాశాఖ అధికారులకు ఆ రికార్డులను మీరు సబ్మిట్ చేయగలిగితే, హ్యాండ్ ఓవర్ చేయగలిగితే, మీ పాఠశాలలో దాదాపుగా 1 నుండి 10వ తరగతి వరకు చదివినటువంటి కొన్ని వేలాది మంది విద్యార్థులు ఒకప్పుడు మీ పాఠశాలలో చదివి ఉన్నారు. ఇప్పుడు వారు ప్రయోజకులయ్యారు, ఉద్యోగాలు కూడా పొందారు. మరి ఉద్యోగాలు పొందినటువంటి ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి రికార్డులు పై అధికారులు ఉద్యోగరీత్యా మళ్ళీ ఎంక్వైరీ చేయమని చెప్పి పోలీస్ శాఖ ద్వారా విద్యాశాఖ అధికారులకు పంపిస్తున్నారు. కానీ వారికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అలాగే జెన్యూన్ సర్టిఫికేట్ ఇచ్చే క్రమంలో వారికి సంబంధించినటువంటి రికార్డులు మా దగ్గర, మా కార్యాలయాల్లో అందుబాటులో లేకపోవడం వలన వారు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి వేలాది మంది జీవితాలు మీరు పెట్టుకున్నటువంటి రికార్డుల లోపల నిక్షిప్తమై ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా క్లోజ్ చేసినటువంటి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు వాళ్ళకు సంబంధించినటువంటి పాఠశాల రికార్డులను తక్షణమే ఎంఈఓ కార్యాలయానికి కానీ DO గారి కార్యాలయానికి కానీ సబ్మిట్ చేయగలిగితే అందరి జీవితాలను మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పటికీ కూడా ప్రైవేట్ యాజమాన్యాలు, ఒకప్పుడు క్లోజ్ చేసినటువంటి పాఠశాల యాజమాన్యాలు సంబంధిత రికార్డులు కనుక ఎంఈఓ కార్యాలయానికి కానీ DO కార్యాలయానికి కానీ అప్పజెప్పకపోతే ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పటికీ కొంతమంది వారి దగ్గరే రికార్డులను ఉంచుకొని సర్టిఫికెట్లను ఇష్యూ చేసినటువంటి సందర్భాలను మేము చూస్తున్నాం. అది పెద్ద తప్పుగా భావిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఆ యాజమాన్యాలకు సంబంధించినటువంటి వారు కాదు కాబట్టి విద్యాశాఖ ఖచ్చితంగా అప్పజెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ ఆ రికార్డులను సబ్మిట్ చేసినట్టయితే, హ్యాండ్ ఓవర్ చేసినట్టయితే ఎంతోమంది జీవితాలు, విద్యార్థుల జీవితాలను న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు.